Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Andhra Pradesh రాష్ట్రంలో ఎలక్షన్స్ హీట్ మామూలుగా లేదు. అయితే ఎన్నికలు సమీపిస్తున్న మరికొన్ని స్థానాల్లో అభ్యర్థులపై సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. టీడీపీ, Janasena, బీజేపీ మూడు పార్టీలు పొత్తు పెట్టుకోవడంతో అభ్యర్థుల ఎంపికపై అసంతృప్తులు వ్యక్తమవుతున్నాయి. పొత్తుల్లో కొందరు సీట్లు కోల్పోతే ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి సీట్లు సర్దుబాటు చేయడంతో మరికొందరు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అయితే ఎన్నికల తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి Janasena లో చేరిన ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులకు తిరుపతి అసెంబ్లీ సీట్ కేటాయించారు Janasena అధినేత Pawan Kalyan. ఇదే ఇప్పుడు Janasena తో పాటు తెలుగుదేశం పార్టీలో అసంతృప్తులను రేపుతోంది. అయితే తిరుపతి అభ్యర్థిని మార్చాలంటూ ఓవైపు Janasena కిరణ్ రాయల్ ఆయన అనుచరులు, మరోవైపు టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ఆమె అనుచరులు ఆందోళనలతో నిరసన చేపడుతున్నారు. శుక్రవారం తిరుపతిలో కీలకమైన పరిణామాలు జరగనున్నాయి. నేడు తిరుపతికి వెళ్లనున్నారు janasenani pawan kalyan. ఆరణి శ్రీనివాసులను మార్చాలంటూ Janasena తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ తో ఆయన సమావేశం కానున్నారు. మొత్తంగా అసంతృప్తి నేతలతో సమావేశమై అంతా ఒకతాటిపైకొచ్చేలా ప్రయత్నాలు సాగిస్తున్నారు పవన్. మరోవైపు ఇప్పటికే chandrababu టీడీపీ నేతలకు సర్ది చెప్పినా ప్రయోజనం లేకుండా పోయింది. ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు సహాయ నిరాకరణ కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే Pawan Kalyan తిరుపతి పర్యటనపై ఆసక్తి నెలకొంది. శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు Janasena టీడీపీ నేతలతో పవన్ సమావేశమై చర్చిస్తారు. జనసేనాని తీసుకునే నిర్ణయంపై తిరుపతి నేతలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.